Welcome to Arushi Vanga. మీరు ఫస్ట్ వీడియో చూసారు కదండి, ఇది సెకండ్ వీడియో పార్ట్ టూ. ఇక్కడ నుంచి మేము టెంపుల్కి వెళ్తున్నాం, గుట్టపైకి వెళ్తున్నాము. వచ్చేసామండి గుట్టపైకి. రాగానే ఇక్కడ బొమ్మలు స్టార్ట్ అయ్యాయి. బొమ్మలు చూస్తుంది ఆరుషి. అలా కాదు అని మేము పైకి వెళ్తున్నాము. ఫస్ట్ దర్శనం చేసుకొని కిందికి వచ్చి బొమ్మలు తీసుకుందామని. ఇక్కడికి కూడా చాలామందే వచ్చారండి. అసలు క్రౌడ్ ఉండదు అనుకున్నాం, కాకపోతే బాగానే వచ్చారు ఇక్కడికి జనాలు. అక్కడ రత్నాలయం దగ్గర ఫుల్ జనాలు ఉన్నారని అక్కడికి పబ్లిక్ ఇక్కడికి వచ్చేసారు. నేను వీడియో తీస్తున్నా అని మా అన్న ఫాస్ట్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోతున్నాడు. ఆగు అన్న అంటే ఆగిండు, చూయిస్తుండు ఆరుషిని. నేను వద్దు ఆరుషిని చూపియ్యు అని. తర్వాత నేను అన్నకి తెలియకుండా వీడియో తీసా. ఇక్కడ చూడండి ఆరుషిని. మా దర్శనం అయిపోయిందండి. దర్శనం చేసుకొచ్చాక ఒకసారి మీకు కూడా దేవుణ్ణి చూపిద్దాము, మీరు కూడా కొత్త సంవత్సరం మంచిగా జరగాలని మొక్కుకుంటారని మీకు దేవుణ్ణి చూపిస్తున్నాను. చూడండి, ఈ దేవుడు చాలా మహిమ గల దేవుడు. అసలు ఏమనుకుంటే అదే ఆ కోరికలు నెరవేరుతాయి. ఆరుషి పుట్టినప్పుడు పేగు మెడలో వేసుకొని పుట్టిందండి. సో మేనమామ చూడొద్దన్నారని మా అన్న పుట్టినప్పుడు అసలు చూడనే లేదు. పూజ ఇక్కడే చేసామండి. ఇక్కడ పంతులు మా అన్న ఫ్రెండే కాబట్టి ఇక్కడే చేయించాము. ఇక్కడే పూజ అయిపోయాక ఫస్ట్ ఆరుషిని చూసిన ప్లేస్. సో ఎప్పటికీ మెమరీ ఉంటుంది మా అన్నకి, ఆరుషికి, మాకు. అందరూ పుట్టగానే అన్ వాళ్ళ మామలు హాస్పిటల్లో చూస్తే మా అన్న మాత్రం ఆరుషి వాళ్ళ మామ గుడిలో చూశాడండి. ఆ దేవుడి ముందు చూశాడు. అందుకే ఈ టెంపుల్ అంటే మాకు ఒక స్పెషల్ మెమొరీ ఉంటుంది మాకు. ఆరుషిని అట్లా ఇడిచిపెట్టేసాము, మంచిగా ఆడుకుంటుంది హ్యాపీగా. అందరూ ఆరుషిని చూస్తూ ఉన్నారు. సో ఆరుషి ఎవరిని పట్టించుకోకుండా మంచిగా ఆడుకుంటుంది. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసామండి. గుడిలో ఫొటోస్ దిగాము మంచిగా. చూడండి ఆరుషి గుడి అని కూడా చూడకుండా కాలు ఒత్తుకుంటూ ఉంది. కాలు గుంజుతున్నాయి అంట పాపం తనకి. మామ ఇట్రా అని పిలుచుకుంటూ కాలు ఒత్తుకుంటుంది. ఆ పక్కనున్న అతను ఆ అన్న చూడండి ఎలా చూస్తుండో. వాళ్ళ మామని పిలిచింది కాలు ఒత్తుమని. వాళ్ళ మామ కాలు ఒత్తుతుండే. ఇది గుడి కాదమ్మా, ఇంటికి వెళ్ళినాక నొక్కుతా అని. అందులోనే ఈ తను ఒకటి, ఆ తను కూడా వస్తుంది. నాకు నాన్న నా కాళ్ళు కూడా గుంజుతున్నాయి, కాలొత్తు నాన్న అంటుంది తను. అయ్యో రామ, ఈ పిల్లలు చూడండి ఒకసారి.
తనిక్ష మంచిగా ఆడుకుంటుంది. ఇక అంతలోనే ఆరుషి వస్తుంది. వచ్చి ఆరుషి వచ్చి మంచిగా ఆడుకుంటుందా? అట్లా కాదు, తల మీదనో ఫేస్ మీదనో చేయి పెట్టగానే తనిక్ష కోపం వచ్చి ఆమె ఏడుస్తుంది. ఇక ఆరుషి ఏడుస్తుంది కదా అని పక్కకి వెళ్ళి ఆడుకోదే ఆడుకోదు, మళ్ళీ అలానే చేస్తుంది తనిక్షని. అస్సలు వినరే వినరు ఈ పిల్లలిద్దరు. ఇక అలా కాదు అని పక్కకి తీసుకెళ్ళినాం ఆరుషిని. అంతలోనే మా అన్న బయటికి వెళ్తుంటే ఆరుషి చూడండి ఎలా వెళ్తుందో వెనక్కి, వెనక నుండి అస్సలు భయమే లేదు, ఎంతమంది ఉన్నా సరే వాళ్ళ మధ్యలో నుంచి వాళ్ళ మామని చూసుకుంటూ వెళ్తుంది బయటకి. తనిక్షకి ఒక రోజ్ ఫ్లవర్ ఇచ్చాం, దాన్ని పట్టుకొని ఇక మంచిగా ఆడుకుంటూ ఉంది, అస్సలు ఏడవనే లేదు తనిక్ష. ఇక అంతలోనే ఇక అందరూ గంట కొడుతున్నారని ఆరుషి కూడా నేను తను కూడా గంట కొడతా అంటే ఇక వాళ్ళ మామ ఎత్తుకొని గంట కొట్టిస్తుండు. ఒక్కసారి కొట్టి ఊకోదంట, చాలాసేపు కొడుతుందంట గంట. ఎంత బాగా ఎంజాయ్. ఇది గుడి బయట అండి, ఎంత బాగుందో వ్యూ మాత్రం. అసలు గుం గుట్ట పైన ఉంటుంది కదండి టెంపుల్. సో గుట్ట పైనుండి చూస్తే ఇలా ఉంటుంది వ్యూ, సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఇక్కడ అసలు ఎంత బాగుందో వ్యూ మాత్రం, మాకు చాలా బాగా నచ్చింది. గ్రీనరీ అదంతా, అసలు కొండలు గుట్టలు ఎంత బాగుంటుందో, ఎన్నిసార్లు వచ్చినా మాకు కొత్తగానే అనిపిస్తుంది. ఇక వీళ్ళు షాపింగ్ స్టార్ట్ చేశారండి. ఇక అత్త కోడళ్ళు ఇద్దరు. వీళ్ళకి ఈ న్యూ ఇయర్ రోజు అసలు పైసలు ఖర్చు పెట్టొద్దు అనుకుంటే వీళ్ళు బొమ్మలు కావాలి అని షాప్ ముందు కూర్చున్నారు. ఇక ఏం చేస్తాడు పాపం మా అన్న, ఇక ఆరుషికి క్రికెట్ ఆరుషి క్రికెట్ బ్యాట్ పట్టుకుందండి. ఇంకా వేరేది ఏమైనా పట్టుకుంటే అదే అన్న ఏదైనా సరే ఇప్పిద్దాం అన్నట్టు మా అన్న చూస్తుండు. బట్ ఆరుషి మాత్రం బ్యాట్ అస్సలు విడవట్లేదు. ఇక సరే అని అదే ఇప్పించిండు మా అన్న. మేము దర్శనం చేసుకొని ఇక కొంచెం గుడి పక్కనే ఉన్న కొంచెం గ్రీనరీ ప్లేస్ అలా చూసుకొని తినడానికి ఆగామండి అక్కడ. సో నేను అది రికార్డ్ చేయలేకపోయాను. సో మేము ఒక ఇంకా వేరే ప్లాన్ అనుకున్నాము. సో అక్కడ లేట్ అవుతుంది అని ఇక మేము రికార్డ్ చేయలేకపోయామండి. ఇక తిన్న తర్వాత వీళ్ళు రోడ్డు మీదనే ఇక వీళ్ళు ముగ్గురు క్రికెట్ గ్రౌండ్ చేసేసారండి ఆ రోడ్డుని పాపం. ఇక క్రికెట్ బ్యాట్కి న్యాయం చేయాలని వీళ్ళు ఆ రోజే స్టార్ట్ చేశారండి ఇక క్రికెట్ ఆడడం ఆ రోడ్డు మీదనే. ఈ వాళ్ళ మామ బాల్ వేస్తుంటే ఇక ఆరుషి బ్యాట్తో కొడతా ఉంది. ఇక ఫుల్ ఎంజాయ్ చేసింది.
పట్టుకోవద్దు, కొట్టు అట్లే కొట్టు.
పక్క.
ఇటు ఇటు నాకు క్యాచ్ క్యాచ్.
గుడ్. మామ బాల్ వేస్తుంది.
ఇగో.
ఓ పోయింది.
అయ్యో
లేపు ఇట్లా. బలం సరిపోతలేదా బేటా? రెండు చేతులు.
భయం చూసిన.
కొట్టు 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 కొట్టు. అయ్యో, దానికి ఇది పోయింది.
ఇప్పుడు హైలైట్ అయ్యి
అటు పోయింది, పోయింది. ఆ, వచ్చింది. అమ్మ అబ్బ అబ్బ అమ్మ పడింది.
మా హస్బెండ్ కాల్కి ఏమైందని చూస్తున్నారా? సో నేను అది ఆ స్టోరీ నేను ఇంకొక వీడియోలో చెప్తానండి డీటెయిల్గా.
ఇటు ఇటు నాకు బ్యాటింగ్, నాకు బ్యాటింగ్, నాకు బ్యాటింగ్, బ్యాటింగ్ నాకు.
ఆ బ్యాట్ బాల్ అయిపోయిన తర్వాత వీళ్ళు కార్ సన్ రూఫ్ ఓపెన్ చేసుకొని ఇక ఆరుషిని తిప్పుతూ ఉన్నారు. ఆరుషి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఆ గాలికి, ఆ చెట్లకి.
గట్టు పోతుర్రేంది?
వ్యూ మాత్రం సూపర్ ఉంది ఇక్కడ కూడా. ఇక వాళ్ళు హాయ్ బాయ్ అని చెప్తా ఉంది ఆరుషి. ఆరుషి టర్న్ అయిపోయే తర్వాత తనిక్ష స్టార్ట్ అయ్యింది. తనిక్ష వీడియో మాత్రం సూపర్ వచ్చింది. లాస్ట్లో కొన్ని పిక్చర్స్ యాడ్ చేస్తానని చూడండి, పిక్చర్స్ కూడా సూపర్ వచ్చాయి. వాళ్ళిద్దరు ఫుల్ ఎంజాయ్ ఇక సన్ రూఫ్ మీదకి ఎక్కి. తనిక్ష చిలక నవ్వులు చూడండి ఎంత బాగా నవ్వుతుందో. తనకేం తెలుసండి, చిన్న పాప, nine months, just nine months అయినా చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో.
మేము అక్కడి నుంచి వేరే ప్లాన్ అనుకున్నాం కదండి. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ నుంచి వాళ్ళకి ఆకుకూరలు పండిస్తున్నారు అని అంటే మేము వాళ్ళ బావి దగ్గరికి వెళ్ళాము. కొన్ని కూరగాయలు తీసుకుందాము, అలానే వాళ్ళ బావిని చూసినట్టు కూడా ఉంటుంది కదా అని అక్కడికి వెళ్ళామండి. మాకు న్యూ ఇయర్ రోజు మాకు అన్ని సడన్ ప్లాన్స్, అన్ని సర్ప్రైజ్లేనండి ఆ రోజైతే మాకు. ఇక్కడ తోటకూరలు చాలా బాగా పండిస్తున్నారు మా పిన్ని వాళ్ళు. ఒక ఆరుషి పడుకుంది. ఇక ఆరుషిని చూ కొంచెం సేపు పడుకోవాలి అన్నట్టు ఇక మా హస్బెండ్ ఆరుషిని పట్టుకొని కార్లోనే కూర్చుండు. తను నడవలేడు కదండి, అందుకని ఇక మేమే వెళ్ళినాం. ఇక్కడ బాగుందండి వెదరు, అసలు పల్లె పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది. ఆ పొలాలు, ఆ గ్రీనరీ అంత ఎంత బాగుందో. నేను కూడా కొంచెం స్టిల్ ఇచ్చానండి తెంపుతున్నా అని, బట్ నేనేం తెంపలేదు, మా పిన్నే తెంపింది అన్నీ. నేను జస్ట్ స్టిల్ ఇచ్చాను అంతే. ఇక అక్కడి నుంచి ఇక మాకు వేరే ప్రోగ్రామ్, ఇక అక్కడికి వెళ్ళి నైట్ ఇంటికి వెళ్ళామండి. ఇక అంతే, మా న్యూ ఇయర్ రోజు ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయింది, కానీ ఫుల్ ఎంజాయ్ చేసామండి మేము. మీరు కూడా న్యూ ఇయర్ రోజు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మీరు న్యూ ఇయర్ రోజు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చిన నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please support me Arushi Vanga.